నెల జీతం రాగానే ఇంటి కిరాయికి, పోరల బడి ఫీజులకు, పాలకు, కిరాణా సామానుకు, కూరగాయలకు, బండి పెట్రోల్కు నెల నెల కట్టాల్సిన అప్పులు, ఐతారం ఖర్చులు, ఇట్లా దేనికింత అని రాసి పెట్టుకుంటాం. ఏమన్నా మిగిలితే బ్యాంకులో దాస్తాం, లేదంటే నెలాఖరు రాగానే మళ్ళా ఆడిడ బదలు తెచ్చి సదురుక రావాలి. అందరి పరిస్థితి గిట్లనే ఉంటది. ఇది మన లెక్క. కానీ పెద్ద పెద్దోళ్లకు జీతాలు ఓ లెక్కే కాదబ్బా. కోట్ల రూపాయల శ్రీమంతులైరి, అట్లాని రూపాయి సుత ఇడిచిపెట్టరు. అయితే
సారు తెలుసు కదా, యాదాద్రి జిల్లా Aleru Congress MLA Beerla Ilaiah అసెంబ్లీలా సర్కార్ విప్సుత. అయితే
ప్రభుత్వం ఇచ్చిన జీత భత్యాలను కూడా ప్రజల కోసమే వెచ్చిస్తా అని చెప్పి ప్రతి నెల ఒక్కొక్క స్కూల్కు కానీ ఒక్కొక్క పేదవారికి కానీ
అగనట జీతమంతా పబ్లిక్కే ఖర్చు పెడతాడట. అయితే సారు లక్కీ నెంబర్ తొమ్మిదేమో, తొమ్మిది రూపాయలు అయితే తీసుకుండట. మరి డిసెంబర్ శాలరీ ఏం చేసినావు సారు?
ఆలేరులో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈ మొదటి జీతంగా.
ఇప్పుడు మన ఎమ్మెల్యేలకు జీతం, బత్తాలు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని నెలకు మూడు లక్షల దాకా వస్తాయి. పదవీ కాలం ఐదేండ్లు కాబట్టి కోటి ఎనభై లక్షలు. ఒంటరి మహిళలు, దివ్యాంగులు, ముసలోళ్ళు, ఆటో డ్రైవర్లు ఇట్లా నెలకొకలకు పంచుతాడట శాలరీ. మంచి కార్యమే. అట్లనే మీదికెళ్ళి పైసలు తెచ్చి కూడా పనులు చేసుడు మర్చిపోకు సారు.